జమ్మూ కాశ్మీర్లో తెలుగు Jawan Murali Naik వీర మరణంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ వీర జవాన్ కుటుంబాన్ని పరామర్శించేందుకు ఈరోజు కల్లితండాకు వెళ్లనున్నారు. Sri Satyasai జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన మురళీ నాయక్ పాకిస్తాన్ జరిపిన కాల్పులో వీరమరణం పొందిన సంగతి తెలిసిందే. ఇప్పటికే వీర Jawan Murali Naik కుటుంబ సభ్యులతో ఫోన్లో పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దీనిలో భాగంగా కల్లితండాకు వెళ్లి ఆ వీర జవాన్ కుటుంబాన్ని పరామర్శించనున్నారు YS Jagan. కాగా అగ్నివీర్ పథకం కింద మూడు సంవత్సరాల క్రితం ఆర్మీలో చేరిన మురళీ నాయక్ నాసిక్ లో శిక్షణ పొంది అస్సాంలో పనిచేశారు. పాకిస్తాన్తో యుద్ధం నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్నారు. అయితే పాకిస్తాన్ దుశ్చర్యలను అడ్డుకునే క్రమంలో ఆ జవాన్ వీరమరణం పొందగా ఆదివారం సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు పూర్తయ్యాయి. మురళీ నాయక్ స్వస్థలం సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డం తాండా పంచాయతీ కల్లితాండా గ్రామం. మురళీ నాయక్ వీరమరణం చెందిన వార్త ఆయన కుటుంబ సభ్యుల్లో ఎంతో ఆవేదనను మిగిల్చింది. మరోవైపు ఈ ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మురళి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీనిచ్చారు. మంత్రి సవిత మురళి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు.